Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
Welcome to RTV Health. నా పేరు Deepti. Good morning sir.
Good morning.
Doctor గారు, జనరల్గా ఈ politicians వీళ్ళు చూస్తే మనం ఎక్కువగా పాదయాత్ర చేస్తూ ఉంటారు కదా, వీళ్ళు అసలు చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు?
సో పాదయాత్ర చేసేవారు ఎవరైతే politicians ఉన్నాయో వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వారు చేసేటప్పుడు కానీ లేదా ఇమీడియట్ కానీ దాని ఎఫెక్ట్స్ అనేది తెలియదు. So down the line 10 to 15 years తర్వాత దీని ఎఫెక్ట్స్ అనేది, లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ అనేది వాళ్ళు చూడాల్సి వస్తుంది. సో ఎందుకు అంటే వారు యూజువల్గా నడిచేటప్పుడు అన్ఈవెన్ సర్ఫేసెస్ మీద, అంటే గుంతల్లో ఎక్కువగా నడుస్తూ ఉంటారు. సో దానివల్ల మోకాళ్ళ మీద కూడా, ఎస్పెషల్లీ మోకాళ్ళు నడుము మీద కూడా ఎక్కువ ఒత్తిడి పడి మోకాళ్ళ మెనిస్కస్ అనేది లేదా డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. లిగమెంట్స్ అంటే చిన్న రబ్బర్ బ్యాండ్ లాంటి లిగమెంట్స్ అనేది మోకాళ్ళు ఉంటాయి, అవి కూడా డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. ఇది ఒకటే రీజన్ కాకుండా నెక్స్ట్ వచ్చేసి హీల్ పెయిన్. సో ఫుట్వేర్ ప్రాపర్గా లేకపోతే కనుక వాళ్ళకి హీల్ మీద కూడా ఒత్తిడి పడి వారికి ప్లాంటార్ ఫెసైటిస్ అని, లేదా హీల్ పెయిన్స్ అకిలీస్ టెండనైటిస్ అని, లేదా కాపుతిత్తులు కొన్నిసార్లు ఉబ్బుతాయి, వాస్తాయి, హీల్ చుట్టూ కూడా వాపులు రావడము, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి.
ఓకే
సో స్ట్రెయిట్గా కూడా పోస్చర్ కరెక్ట్గా లేకుండా నడవడం ద్వారా కూడా వీళ్ళకి నడుము మీద ఎక్కువ ఒత్తిడి పడి డిస్క్ ప్రాబ్లం రావడము, షియాటికా సిమ్టమ్స్ రావడము, ఇవన్నీ కూడా ఒళ్ళు నొప్పులు రావడము, ఇంకోటి కాళ్ళు పిక్కలు పట్టేయడము. ఎందుకంటే వీళ్ళు పాదయాత్ర చేసేటప్పుడు సరిగ్గా డైట్ కూడా తీసుకోరు, న్యూట్రిషస్ డైట్ తీసుకోరు, వాటర్ సరిగ్గా తీసుకోరు. సో ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటుంది, ఎండలో నడుస్తూ ఉంటారు, సో డీహైడ్రేట్ అవుతూ ఉంటారు, క్రాంప్స్ వస్తాయి, తిమ్మిర్లు వస్తాయి. సో ఇలాంటి ఎన్నో ఇబ్బందుల నుంచి వాళ్ళు పాదయాత్ర చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ముందే పాదయాత్ర చేసే ఒక నెల లేదా 6 వారాల ముందే ఏదైతే కొద్దిగా ప్రిపరేషన్స్ చేసుకొని కొన్ని టోన్ అప్, కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి, స్ట్రెచెస్ ఉంటాయి, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, దాంతోపాటు కొన్ని చిన్న కరెక్షన్స్ ఉంటాయి. సో అవి ప్రాపర్ ఆర్థోపెడిక్ సర్జన్ లేదా స్పోర్ట్స్ సర్జన్ అంటే మనలాంటి వాళ్ళని కన్సల్ట్ అయ్యి చూసుకుంటే మాత్రం మనకు ప్రాపర్ అడ్వైస్ ఇస్తే వారికి ఏ షూ వేసుకోవాలి, ఏ ఇన్సోల్స్ వేసుకోవాలి, ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయాలి, ఎలాంటి డైట్ పాటించాలి, ఇలాంటివి చేసుకుంటే కనుక మాత్రం లాంగ్ టర్మ్లో వాళ్ళకి ఎఫెక్ట్స్ అనేది రాకుండా ఉంటాయి.
ఓకే డాక్టర్ గారు, జనరల్గా ఈ పాదయాత్ర అనేది ఎవరు చేయాలి, అసలు ఎవరు చేయకూడదు?
సో ఇది యూజువల్గా పాదయాత్ర అనేది ఎవరన్నా చేయొచ్చు. లేదు కానీ నడుము నొప్పి ఉన్నవాళ్ళు లేదా మోకాళ్ళ నొప్పి ఆల్రెడీ ఉన్నవాళ్ళు అయితే కనుక మాత్రం కంపల్సరీ కొన్ని ప్రికాషనరీ మెజర్స్ తీసుకొని మాత్రమే చేయడం మంచిది. లైక్ ఏంటంటే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు నీ గార్డ్స్ లేదా నీ క్యాప్స్ వాడాల్సి ఉంటుంది. కానీ ఆ నీ క్యాప్స్ కూడా ఎలాంటివి వాడాలి అంటే దాంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. First thing. Second thing ఏంటంటే వాళ్ళు ఎక్కువసేపు నీ క్యాప్స్ వేసి నడవడానికి కూడా లేదు. ఎక్కువసేపు నీ క్యాప్స్ కంప్రెస్ చేసి వేసి నడిస్తే కనుక 3 గంటలు 4 గంటల్లోనే కాళ్ళన్నీ వాచిపోతాయి. సో ఎక్కువసేపు వేసుకోవడానికి కూడా లేదు. అది ఫస్ట్ నీ క్యాప్స్ ఒకటి. రెండోది వచ్చేసి షూ.
సో మెత్తటి స్పోర్ట్స్ షూస్, కంఫర్టబుల్ షూస్ ఉండాలి. హై హీల్స్ అనేది ఉండకూడదు. షూలో కూడా సిలికాన్ ఇన్సోల్స్ అని ఉన్నాయి. సో సిలికాన్ ఇన్సోల్స్ అనేది కుషన్ లాంటి పదార్థాలు షూలో వేసుకోవాలి.
ఓకే.
మంచి ప్రాపర్ కుషనింగ్ ఉండాలి. ఒకవేళ డ్యామేజ్ ఉంది అంటే నిర్మోహమాటంగా షూస్ మార్చేసుకోవాలి. ఓకే, దాంతోపాటు డైట్ వచ్చేసి వారికి అన్ని బ్యాలెన్స్ డైట్ ఉండాలి. రెగ్యులర్గా ఫ్రూట్స్ తీసుకోవాలి ఏది వారు యాత్ర చేసేటప్పుడు కూడా. దాంతోపాటు ఈ సొల్యూషన్స్ ఏదైతే ORS solutions అవన్నీ బ్యాకప్ పెట్టుకోవాలి. Vitamin E, vitamin D, calcium supplements రెగ్యులర్గా తీసుకోవాలి. క్రాంప్స్ రాకుండా లీవోకార్నిటిన్ అలాంటి ట్యాబ్లెట్స్ కూడా తీసుకుంటూ ఉండాలి. అండ్ ప్రోటీన్ డైట్ కూడా తీసుకోవాలి. ముఖ్యంగా వాటర్ కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి.
అసలు ఈ పాదయాత్ర వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయంటారు?
సో బెనిఫిట్స్ అంటే ఆబ్వియస్లీ లాంగ్ టర్మ్ పాదయాత్ర చేస్తే వెయిట్ అనేది డెఫినెట్గా తగ్గుతారు. డైట్ కూడా కాస్త రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి వెయిట్ అనేది తగ్గుతారు. దాంతోపాటు కొన్ని మజిల్స్ అనేది మనం ప్రాపర్గా చెప్పినట్టు స్ట్రెంథనింగ్ స్ట్రెచెస్ ఎక్సర్సైజ్ చేస్తే ఆ మజిల్ టోన్ అనేది కూడా బిల్డప్ అవుతుంది.
ఓకే.
అలా కాకుండా వంగి నడిస్తే కనుక మాత్రం, అన్ఈవెన్గా నడిస్తే మాత్రం లేనిపోని సమస్యలు వస్తూ ఉంటాయి. సో బెనిఫిట్స్ అంటే ఓన్లీ వెయిట్ పరంగా వారికి మంచిది. యూజువల్గా ఈ పాదయాత్రనే కాదు, రెగ్యులర్గా ఎవరన్నా కూడా రోజు half an hour to 45 minutes రెగ్యులర్గా వాకింగ్ చేస్తే కూడా వాళ్ళకి హార్ట్కి ప్లస్ వేరే మజిల్స్ కూడా ఓవరాల్ బాడీ కూడా వాళ్ళకి మంచిది.
జనరల్‌గా ఈ పాదయాత్ర చేసేవాళ్ళు కంటిన్యూస్‌గా కొంతమంది పొద్దున్నుంచి సాయంత్రం దాకా నడుస్తూనే ఉంటారు. సో, అది మంచిదేనంటారా అసలు?
యా, సో పాదయాత్ర చేసే వాళ్ళు వాళ్ళ టైట్ షెడ్యూల్ వల్ల ఇంకో చేసే మిస్టేక్ ఏంటి అంటే కంటిన్యూస్గా బ్రేక్ తీసుకోకుండా నడవడం.
Okay.
So break తీసుకోకుండా నడిస్తే కూడా ఈజీగా ఇప్పుడు ఒక మజిల్కి ఏదో గ్రూప్ ఆఫ్ మజిల్ ఒక బాడీలో తీసుకుంటే దానికి కొద్ది కెపాసిటీనే ఉంటుంది. కొంతసేపు అయిపోయిన తర్వాత ఫెటిగ్ అంటే అలసిపోతుంది ఆ మజిల్ కూడా. అలసిపోయి వేస్ట్ ప్రోడక్ట్స్ అక్యుములేట్ అవ్వడం బాడీలో, అవి మళ్ళీ బాడీలో జాయింట్స్లో డిపాజిట్ అవ్వడం లేదా మళ్ళీ మజిల్స్లో డిపాజిట్ అయ్యి కొన్నిసార్లు మజిల్ టేర్స్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. టెండన్స్, మజిల్స్ ఇవన్నీ టేర్స్ అవ్వడం కూడా Proper rest తీసుకోకుండా మొండిగా నొప్పులున్నా సరే నడిచేస్తే కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి.
Okay.
అలా రాకుండా ఉండాలి అంటే ఫ్రీక్వెంట్గా 3 to 4 hours at least oh 20 minutes break ఇచ్చి, దాంతోపాటు డేస్ బిట్వీన్ కూడా ఒక 4-5 డేస్ తర్వాత ఒక హాఫ్ డే గ్యాప్ ఇవ్వడం, అలా స్కెడ్యూల్ చేసుకుంటే కూడా వీరు పాదయాత్ర వల్ల లేనిపోని సమస్యలు అయితే రావు.
Okay. Thank you sir.
Thank you.